స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా వినుకొండ పట్టణంలోని ఎన్ఎస్పి కాలువ పక్కన ఉన్నటువంటి కస్తూర్బా గాంధీ పాఠశాల వారి ఆహ్వానం మేరకు ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ జీవి ఆంజనేయులు గారు ఆడికి వెళ్ళడం జరిగినది. ఆడ ముగ్గేశారు. అయితే జనం అందరూ నడుచుకుంటూ వెళ్తుంటే చూడక నడుచుకుంటూ వెళ్ళారు మా నాయకుడు ఆంజనేయులు గారు. ఆడేదో జరిగిపోయినట్టు మాట్లాడతారు వైసీపీ వాళ్ళు. పేటిఎం కుక్క నా కొడుకులు ప్రతి ఒక్కళ్ళు ఏదో పోస్టులు పెడతారు, తప్పుడు పోస్టులు. అరే అడుగుతా ఉన్నా వైసీపీ నా కొడుకుల్ని, జాతీయ పతాకం జెండాకి ముగ్గుకు తేడా తెలియని వ్యక్తులు మీ పార్టీలో ఉన్నారా బాబు? అసలు ఏమనుకుంటున్నారా మీరు? అసలు నాకు అర్థం కాదు మీ పార్టీ వాళ్ళు. మా నాయకుడు చూడకుండా పోయాడని చెప్పి దేశ ప్రజలందరినీ క్షమాపణ కోరాడు. అది నాయకుడు అంటే. చదువుకున్న వ్యక్తి, జ్ఞానం తెలిసిన వ్యక్తి, ప్రతి ఒక్కరికి సహాయపడే వ్యక్తి మా నాయకుడు ఆంజనేయులు గారు. ఇవాళ మీ ఇష్టం వచ్చినట్లు వైసీపీ సోషల్ మీడియా పేటిఎం కుక్కలు చేతిలో ఫోన్ ఉందని చెప్పి ఇష్టాచారంగా పోస్టులు పెడుతున్నారే, మీరు అన్నం తింటున్నారా పెంట తింటున్నారా? మా నాయకుడు దేశభక్తి లేదా? ఎవరు చెప్పారా దేశభక్తి లేదని చెప్పి మీ అందరికీ? మా నాయకుడు ఆంజనేయ గారు వచ్చి చెప్పారా ఎవరికైనా దేశభక్తి నాకు లేదు అని? దేశభక్తి ఉంది కాబట్టే మరలా దేశ ప్రజలందరికీ చూడకుండా పోయా అని చెప్పి చెప్పారు క్షమాపణ. మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి జనగణ మనగణ ఆ యొక్క సాంగ్ని తప్పుగా మాట్లాడితే ఆ రోజు ఎవరు ఎందుకు స్పందించలేదు మీ వైసీపీ పేటీఎం కుక్కలు? అదేవిధంగా డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర వేడుకలు నిన్న దేశవ్యాప్తంగా ప్రతి నలుమూల జరిగితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పాల్గొన్నాడు? ఒక ఫోటో చూపించిన దమ్ముంటే పులివెందుల ఎమ్మెల్యే కదా, పులివెందుల నియోజకవర్గంలో జాతీయ జెండా ఎగరేశాడా? లేదా మీ వైసీపీ కేంద్ర కార్యాలయంలో జాతీయ జెండా ఎగరేశాడా? దేశభక్తి లేని పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దేశభక్తి ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా గర్వంగా చెప్తా ఉన్నాం. ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు, ఏలుమూడి ఎమ్మెల్యే మాజీ ఏలుమూడి మాజీ ఎమ్మెల్యే ఉన్నాడు ఇక్కడ. చదువుకు లేని వ్యక్తి, జ్ఞానం తెలియని వ్యక్తి, నోటికి వస్తే మాట్లాడే వ్యక్తి, బూతులు రాని వ్యక్తులకు బూతులు నేర్పించే వ్యక్తి ఈ బొల్లా బ్రహ్మనాయుడు. ఏందా నీ ఎటకారం ఏందయ్యా? నీ ఎటకారం ఏందని అడుగుతా ఉన్నా. చూసుకుంటూ కింద బ్రహ్మాండంగా జెండా వేసారు, జెండా తొక్కుంటూ పోయారు. నీ కళ్ళే పోయాయా? అక్కడ జెండా వేసారా ముక్కేశారా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నా, నోటికి వస్తుంది. ఏదో మా మేమేదో తగ్గుంటున్నామే, ఏదో మీరు మాట్లాడతాను చెల్లిపోతాను అనుకోమాక. నువ్వు చేసిన తప్పులకే వదిలేసాం అనుకుంటున్నావా? మర్చిపోయాం అనుకుంటున్నావా? చేయలేమనుకుంటున్నావా? చేసి చూపిస్తాం ఖచ్చితంగా నీకు బొల్లా బ్రహ్మనాయుడు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇష్టానుసారంగా ఐదు సంవత్సరాలు నియోజకవర్గంలో పరిపాలించి అవినీతి నియోజకవర్గంగా తయారు చేసి అభివృద్ధి పడకు నడిపించకుండా ఇష్టానుసారంగా బూతులు మాట్లాడి బూతులు నేర్పించి నియోజకవర్గం బస్టు పట్టించిన వ్యక్తి నువ్వు మా నాయకుడు ఆంజనేయ గారి గురించి దేశభక్తులు అని చెప్పి పేటీఎం కుక్కల చేత నువ్వు పెట్టిస్తావా? అసలు మీరు ఏం తింటున్నారు? అసలు అన్నం తింటున్నారా? కడుపుకి ఏం తింటున్నారా? మా నాయకుడు అభివృద్ధి చేస్తే చూసి ఓర్వలేక మీరు అందరి వాళ్ళ పేటీఎం కుక్కలను పెట్టుకొని ఇష్టానుసారంగా పోస్టులు పెడతా ఉన్నారు. ఒక మనిషి తప్పు చేస్తే దాన్ని క్షమించమని అడిగితే ఖచ్చితంగా మానవుడు అనేవాడు ఖచ్చితంగా పాటించాల్సిందే. అదేం లేకుండా మీ ఇష్టానుసారంగా రెచ్చగొడుతూ గొడవలు పెడుతూ నువ్వు ఐదు సంవత్సరాలు గొడవలు చేసి గంజా బ్యాచ్ ప్రోత్సహించి గొడవలు పాల్పడి తప్పుడు కేసులు పెట్టి మర్చిపోయావు అనుకుంటున్నావా? నియోజకవర్గ ప్రజలు ఈ ఐదు సంవత్సరాలు ఇబ్బంది పెట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని అన్యాయంగా ఇబ్బంది పెట్టి అక్రమ కేసులు పెట్టి, అదేవిధంగా నియోజకవర్గంలో కొంతమంది మేధావులను బెదిరించి నీ పొలం పక్కన వ్యక్తులు బెదిరించి పొలాలు రిజిస్ట్రేషన్ చేసుకుని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకునే స్థాయి మా నాయకుడు ఆంజీ గారు కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలుకి? అదేవిధంగా పిట్టమ్మన్న గురించి మాట్లాడుతున్నావు. పిట్టమ్మన్న గ్రామం రెండు వేల పంతొమ్మిది దాకా ఏ విధంగా ఉంది? రెండు వేల పంతొమ్మిది తమరు ఎమ్మెల్యే తర్వాత ఆ గ్రామం ఏ విధంగా తయారైంది? రౌడీని బ్యాచ్ ప్రోత్సహించి గొడవ ప్రోత్సహించి ఒక అక్రమంగా ఇసుక తోలుకుంటారనే మనస్తత్వంతో ఆనాడు గ్రామ ప్రజలందరూ అడ్డపడితే మీరు ఆ రౌడీల చేత కొట్టించి మీ రౌడీల చేత కొట్టించి వాళ్ళ మీద తప్పుడు కేసు పెట్టించి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించినటువంటి నైతిక నీది బొల్లా బ్రహ్మనాయుడు. ఇవాళ పిట్టమ్మలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి సంవత్సరం మూడు నెలలు అవుతా ఉంది. ఒక తప్పుడు కేసు చూపించి బొల్లా బ్రహ్మనాయుడు అడుగుతా ఉన్నా. మా నాయకుడు ఆంజనేయ గారు ఒక తప్పుడు కేసు పెట్టి నియోజకవర్గంలో ఎవరినైనా వేధించాడని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. తప్పులు మీరు చేస్తా, గొడవలు మీరు చేస్తా, మీ ప్రభుత్వంలాగా ఉందని మీరు గొడవ పడుతూ మనుషుల్ని కొడుతూ మీరు వాళ్ళు మాట్లాడతారా లాంటి ఆర్డర్ గురించి? రెండు వేల పంతొమ్మిదిలో పిట్టమ్మన్న మీద ఎలాంటి కేసుల్లో గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తుల మీద తమ ఎమ్మెల్యే తర్వాత ఎస్టీ ఎస్టీ కేసులు, మంచి గ్రామాన్ని అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి, జిల్లా అవార్డు పొందిన వ్యక్తి మక్కిన కొండల గారిపై రౌడీ షీట్ ఓపెన్ చేసిన మాట వాస్తవం కాదా? ఎలక్షన్స్ అప్పుడు తొంభై డెబ్బై మూడు మంది మీద తప్పుడు కేసులు పెట్టింది మాట వాస్తవం కాదా? ముసలాల మీద ఎనభై ఐదు సంవత్సరాలు ముసలాల మీద కేసులు పెట్టావే, బుద్ధుందా నీకు మాట్లాడటానికి ఆ మాట పిట్టమ్మల గురించి? నువ్వు ఇంకా మీ గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తులని ప్రోత్సహిస్తూ గొడవలు పెడుతూ గ్రామాన్ని ఇంకా అభివృద్ధి అభివృద్ధి జరుపుకొని కూడా చేయడానికి నువ్వు చేస్తున్నావు. పిట్టమండ స్వేచ్ఛ ఎందుకు లేదు? పా వాళ్ళ పిట్టమండ వస్తాం పా, నిన్ను నువ్వురా గ్రామానికి, స్వేచ్ఛ ఎందుకు లేదు చూద్దాం. లేదా పెనుకొండ పోలీస్ స్టేషన్కి నువ్వురా, పిట్టమండలో గత సంవత్సరంన్నర నుంచి తప్పుడు కేసులు పెట్టారు నువ్వు అంటున్నావు కదా, నిరూపించు. ఇష్టం వచ్చినట్టు నోటికి వస్తుంది మాట్లాడుతూ గ్రామాల్లో చిచ్చులు పెడుతూ మా నాయకుడు ఆంజనేయ గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల మీద చూసి ఓర్వలేక నల్లిని గెలవని చెప్పి ఏదో ఒక విధంగా ఆంజనేయ గారిని బస్టు పడిచ్చే కార్యక్రమం చేస్తున్నావు. బొల్లా బ్రహ్మనాయుడు గుర్తుపెట్టుకో, నువ్వు చేసిన తప్పులన్నీ నియోజకవర్గ ప్రజలు మర్చిపోలేదు. మేమందరం మీ కంపెనీలో నట్లు బోట్లు మేము తీసుకుపోయినా దొంగలించకపోయినా మా మీద తప్పుడు కేసులు పెట్టి నువ్వు ఆనాడు చేస్తే మేము ధర్నాకి వెళ్తుంటే బస్ స్టాండ్ మీదుగా ఆనాడు మమ్మల్ని అందరినీ ఏ విధంగా కొట్టించావో మర్చిపోయావా? మేము మర్చిపోయావా అనుకుంటున్నావు నువ్వు. అదేవిధంగా సేవలపురం లోకేష్ బాబు పాదయాత్రకి రెండు వేల కిలోమీటర్ పూర్తయిన సందర్భంగా మా నాయకుడు ఆంజనేయ గారు పాదయాత్ర చేసుకుంటూ వెళ్తుంటే, పర్మిషన్ తీసుకుని వెళ్తుంటే నువ్వు కారాపి మేసం తిప్పిన మాట వాస్తవం కదా. దమ్ముంటే నువ్వు మొగాడు అయితే ఇప్పుడు మేసం తిప్పు, దమ్ముంటే నువ్వు మొగాడు అయితే ఇప్పుడు మేసం తిప్పు. అధికారం ఉన్నప్పుడు మేసం తిప్పడం కాదు, అధికారం ఉన్నప్పుడు ఆడముళ్ళగా మేసం తిప్పితే, అధికారం లేనప్పుడు తిప్పాం మేసే మొగాడు మేస్తాం. మిస్టర్ బొల్లా గుర్తుపెట్టుకో అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. Thank you.